క్రయ విక్రయాలలో మంచి లాభాలను అందుకోగలుగుతారు. వృత్తి వ్యాపార నిమిత్తం స్వల్పమైనటువంటి ఆటంకాలు ఏర్పడవచ్చు. తాత్కాలిక పనులు, కాంట్రాక్ట్లు, షార్ట్ టర్మ్ కాంట్రాక్ట్లు, టెంపరరీ ఉద్యోగాలను, ప్రాజెక్టులను అందుకోగలుగుతారు. కొద్ది సమయమైనా మన కాస్తంత చేతి నిండా పని ఉంటుంది, ధనాదాయాన్ని దక్కించుకోగలుగుతాము అన్న ధైర్యాన్ని, మానసిక ప్రశాంతతని కలిగి ఉంటారు. నూతన కార్యక్రమాల పట్ల, ప్రాజెక్టుల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. మీకున్నటువంటి శక్తి సామర్థ్యాలను నిరూపించుకోవడానికి గాను చేసే ప్రయత్నాలు అనుకూల దిశలో ఉంటాయి. ఎంతగానో కష్టపడుతున్నాము, ప్రయోజనాలు మనకి రావటం లేదు, ఈ రకమైన పరిస్థితి నుంచి మంచి మార్పు పొందగలుగుతారు. కొంతమంది పెద్దవాళ్ళు మిమ్మల్ని గుర్తించడము, మీకు కొన్ని పనులు ప్రత్యేకంగా బాధ్యతలను అప్పగించడం, తద్వారా మీరు ప్రయోజనాలను అందుకోగలుగుతారు. రాజకీయ రంగాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ప్రజాకర్షణ కోసం చేసే ప్రయత్నాలు అనుకూల దిశలో ఉంటాయి. చిన్న వ్యాపారస్తులకు, కుటీర పరిశ్రమల వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ప్రభుత్వ సహాయ సహకారాలను కూడా అందుకోగలుగుతారు. తద్వారా ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. ఒక వారధిలాగా వీళ్ళు ఇచ్చేటువంటి అవకాశాలను మీరు సద్వినియోగపరుచుకోగలుగుతారు. ఇక్కడ నుండి అక్కడికి వెళ్ళగలిగితే అక్కడ మనకు ఉపాధి దక్కుతుంది. కానీ ఈ కాస్త సమయం కావచ్చు, ఈ డ్యూరేషన్ లో కావచ్చు, ఇది మీకు ఎంతో ప్రయోజనాన్ని అందించే విధంగా పరిణమిస్తుంది. కష్టం ఎక్కువ, ఫలితం తక్కువగా కనిపించే అంశాలు ఉంటాయి. కానీ అశ్రద్ధ మాత్రం చేయొద్దు. స్నేహితుల ద్వారా వివాహ సంబంధమైనటువంటి అంశాల రీత్యా మంచి పురోగతిని సాధించగలుగుతారు. మనం ఇష్టపడ్డటువంటి వ్యక్తి, మనకు తెలిసినటువంటి వ్యక్తిని చేసుకుంటే బాగుంటుందన్న అభిప్రాయాన్ని కలిగి ఉంటారు. ఇంట్లో వాళ్ళకు కూడా ఇదే చెప్పే విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడతాయి. ముఖాముఖి సంభాషణల ద్వారా మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయండి. ఇది గ్రహించి మెలగండి. మీకు మనసులో ఒకళ్ళు ఉన్నారు, మీకు ఒక అభిప్రాయం ఉందన్నప్పుడు మీ వాళ్ళకి మీరు తెలియపరచడం అనేది ప్రధానమైనటువంటి విషయం. ఇది గ్రహించి మెలగండి.
అక్కర్లేనటువంటి వాళ్ళందరికీ సమాచారం ఇవ్వడం ద్వారా మీరు నష్టపోవడము, కుటుంబ పరువు పోవడం తప్ప ఏ ఉపయోగం లేదు. మనకి రేపొద్దున మంచి జరిగినా చెడు జరిగినా మన వాళ్లే మనకు అండగా ఉంటారు. ఈ వచ్చిన నలుగురు అదే దారిన వెళ్ళిపోతారు. ఇది గ్రహించి మెలగండి. సాంకేతిక విద్యా అంశాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. కొన్ని అంశాలలో మనకు అవగాహన లేదు, నేర్చుకుంటే బాగుంటుందని చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. స్త్రీలకు ఈ వారం అనుకూలంగా ఉంటుంది. వృత్తి సంబంధమైన అంశాలు, ఉద్యోగ సంబంధమైన అంశాలు అనుకూల దిశలో ఉంటాయి. వ్యక్తిగత అభివృద్ధిని సాధించగలుగుతారు. కుటుంబంలో కొంతమందికి రహస్యంగా ఆర్థిక సహాయాన్ని చేయగలుగుతారు. మాట పట్టింపులకు వెళ్లకుండా, గొడవలకు వెళ్లకుండా కుటుంబాన్ని చాలా జాగ్రత్తగా సంరక్షించగలుగుతారు. పేరు ప్రతిష్టలను పెంచగలుగుతారు. విదేశీ అవకాశాలు, విదేశాలలో మన వాళ్ళు ఉండటం, వాళ్ళ ద్వారా కొన్ని శుభ సమాచారాలను తెలుసుకోవడం, వాళ్ళ కోసం కొంతకాలం అక్కడికి వెళ్ళి వచ్చే విధంగా ఆలోచనలు ఉంటాయి. ఆ విధమైనటువంటి ఏర్పాట్లను కూడా చేసుకోగలుగుతారు. విద్యార్థిని విద్యార్థులకు సాంకేతిక పరమైనటువంటి అంశాల రీత్యా తగు జాగ్రత్తలు అవసరము. సీట్ ఎంపిక విషయంలో కావచ్చు, ఇతరితర అంశాల విషయంలో టెక్నికల్ ఇష్యూస్ ఏర్పడవచ్చు. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం మకర రాశి వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు ఉత్తరం, కలిసొచ్చే సంఖ్య 6. ప్రతిరోజు నవగ్రహ స్తోత్రాన్ని పఠించండి. శని సప్తనామావళి పఠించి ఇంట్లోనే శ్రీ ఆంజనేయ స్వామి వారికి గంధంతో బొట్టు పెట్టగలిగితే అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. 11 రోజులు కావచ్చు, 21, 41 ఆ విధంగా చెయ్యండి. మీ మనోధైర్యంలో మార్పులు ఏర్పడతాయి. హనుమాన్ ఒత్తులతో, అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి.